పాడి రైతులకు ముందుగా నమస్కారం. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి నాటు గేదె, మూడో ఈత, ఈరోజే డెలివరీ అయింది, పేదూడ పుట్టింది. ఈ గేదె గురించి పూర్తి వివరాలు ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా గేదెలు అయితే అప్లోడ్ చేస్తుంటాం. గేదెలు అప్లోడ్ చేసిన రెండు మూడు రోజుల్లోనే గేదెలు సేల్ అయిపోతున్నాయి. చాలామంది వారం తర్వాత ఫోన్ చేసి మాకు పలానా గేదె కావాలని అడుగుతున్నారు. అది గేదె ఆల్రెడీ సేల్ అయిపోతాయి. మీకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు మీకే ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఆ నోటిఫికేషన్ ఓపెన్ చేసి మా వీడియో చూసినట్లయితే మీరే ముందుగా కొనుగోలు చేసేదానికి ఆస్కారం అనేది ఉంటుంది. కాబట్టి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే కొనుగోలు చేసేదానికి ఆస్కారం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. గేదెలు అయితే చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ గేదె గురించి పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. గేదె అయితే మూడో ఈత గేదె, నాటు గేదె, గేదె డెలివరీ అయింది. గేదె మనం పాలు కూడా చెక్ చేసుకొని కొనుగోలు చేసుకునే దానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఎందుకంటే గేదె డెలివరీ అయింది కాబట్టి ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్నట్లయితే మనకు గేదె గురించి పూర్తి అవగాహన అనేది ఉంటుంది. గేదె డెలివరీ అయింది కాబట్టి ఖచ్చితంగా పాలు చెక్ చేసుకోవాలి రెండు పూట్ల. అలాగే పాలు తీసేటప్పుడు గేదె రొమ్ములు ఎలా ఉన్నాయనేది చెక్ చేసుకోవాలి. దారులు కరెక్ట్గా వస్తున్నాయా లేదా, లేదంటే గేదె ఏమైనా తంతుందా లేదా, ఏ ఇటువంటి ప్రతి ఒక్క అంశం కూడా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకైతే తెలియజేస్తాం. అలాగే మీరు వచ్చినప్పుడు కూడా ఇలాంటి అంశాలు ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనాలి. ఎందుకంటే తర్వాత మనం డబ్బులు ఎవరికి ఊరికి రావు కదండి. మనం వేలు వేలు డబ్బులు పెడతాం. మనం అన్నీ చెక్ చేసుకున్నప్పుడే మనం గేదెను కొనాలి. ఎందుకంటే ఎవరు కూడా నష్టపోకూడదు. ప్రతి ఒక్కటి అంశం కూడా మనం చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనాలి. గేదెనైతే చూసుకోవచ్చు అండి, చాలా బాగుంది. రైతు వారి గేదె ఇదైతే రైతు దగ్గరే ఉంది. ఈరోజు ఉదయం గేదె అయితే డెలివరీ అయింది. సాయంత్రం అయితే మీకు వీడియో పెడుతున్నాం. మా వీడియో చూసిందే కాకుండా మీరు ఖచ్చితంగా గేదె దగ్గరకు ఇచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. గేదె అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది గేదె. రైతు అయితే మనకు పాలు విషయానికి వచ్చేసి ఉదయం మూడున్నర సాయంత్రం మూడు అని చెప్పారు. ఉదయం మూడున్నర సాయంత్రం మూడు అని చెప్పారండి రైతు. మన అంచనా ప్రకారం అయితే ఇది మూడు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు, లేదంటే కొంచెం తక్కువ ఇవ్వచ్చు అని మా అంచనా ప్రకారం. రోజుకు ఆరు లీటర్లు అని చెప్తున్నారు. ఇచ్చే క్యాపబిలిటీ అయితే ఈ గేదెకైతే ఉంది. కెపాసిటీ అంత కెపాసిటీ అయితే ఈ గేదెకి ఉంది. చూసుకోవచ్చు, గేదె కూడా మంచిగానే ఉంది. అందులో పేదూడ పుట్టిందండి. దూడ కూడా పెద్ద దూడ పుట్టింది. గేదె మాత్రం మంచి గేదె. మూడైతే అని చెప్పారు, అందులో సందేహం అక్కర్లేదు. మూడైతే దూడ కూడా చూడండి, మంచి క్వాలిటీ గల గేదె. ఎండాకాలం సీజన్ కాబట్టి కొంచెం రేట్లు అధికంగానే ఉంటాయి.
గేదె అయితే మంచిగా ఉందండి, చూసుకోండి. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే మీకు అన్ని విషయాలు ప్రతి ఒక్క అంశం కూడా మీకు తెలియజేస్తాం. అయినా సరే మీరు ఖచ్చితంగా గేదె కావాలనుకున్నప్పుడు చూసుకోవచ్చు. దగ్గరకు వచ్చి మనం చెక్ చేసుకుని బేరం ఆడుకుంటే రేటు కూడా తగ్గిస్తారు. ఈ గేదె అడ్రస్ వచ్చేసి సిద్ధవటం అండి. దీని ధర విషయానికి వచ్చేస్తే రైతు మనకు అరవై ఏడు వేలుగా చెప్పారండి. ఇదైతే ఫిక్స్ కాదు, రైతు దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకుని బేరం ఆడుకుంటే రేటు తగ్గిస్తారు. మీకు రైతు నెంబర్ కావాలంటే డైరెక్ట్ రైతు నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం, మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే, రేటు వివరాలు అడగాలన్నా సరే, గేదె గురించి మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే ఆ రైతు నెంబర్ ఇస్తాను. ఆ రైతు నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి సమాచారం అడిగి తెలుసుకోవచ్చు. గేదె క్వాలిటీ చూసుకోవచ్చు. ప్రతి ఒక్క అంశం కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే మీకు తెలియజేస్తున్నాం. గేదె కొమ్ము క్వాలిటీ కానీ, అలాగే గేదె బాడీ పర్సనాలిటీ కానీ, రొమ్ములు కానీ, పొదుగు కానీ ప్రతి ఒక్క అంశం కూడా మీకు తెలియజేయడం జరిగింది. చూడండి గేదెను, రైతు వారి గేదె, ఎటువంటి సందేహం అక్కర్లేదు ఇందులో. మూడో అయితే గేదె అని చెప్పారు మనకు, మూడో అయితే ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఏమీ ఉండదు. పొదుగుంది చూడండి, పాలు కూడా మూడు మూడు అని చెప్పారు. అంత క్యాపబిలిటీ అయితే దీనికి ఉంది, కెపాసిటీ ఉంది. రోజుకు ఆరు లీటర్లు ఇచ్చే కెపాసిటీ అయితే ఉందని మేము భావిస్తున్నాం. అలాగే ఈ గేదె ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, దీనికి ఎంత ధర పెట్టవచ్చు, మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక విషయం బాగా గమనించుకోగలరు, ఈ గేదెలు ఏంటంటే ఇవి మా సొంత గేదెలు కావండి, ఇవి రైతు వారి గేదెలు. మనకు రైతులు ఎటువంటి సమాచారం ఇస్తారో అదే సమాచారం మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంత తప్ప మా సొంత గేదెలు ఏం కావు. అలాగే మేమైతే బిజినెస్ ఏం చేయడం లేదు, వ్యాపారం ఏం చేయడం లేదు. మాకు ఎటువంటి సమాచారం రైతు ఇస్తారో అదే సమాచారాన్ని మీకైతే తెలియజేస్తున్నాం. మీకు ఈ గేదెతో పాటు మరో కొన్ని గేదెలు కావాలనుకున్నట్లయితే మా ఛానల్ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ గేదెతో పాటు మరో కొన్ని గేదెలు కూడా చూపిస్తాం. మీకు ఏ గేదె నచ్చినట్లయితే ఆ గేదె తీసుకెళ్ళొచ్చు. ఈ గేదెతో పాటు మరో పది గేదెలు చూపిస్తామండి మేము మా ఛానల్ ద్వారా. మీకు ఏది నచ్చితే అది కొనుగోలు చేసేదానికి ఆస్కారం ఉంటుంది. గేదె చూసుకోవచ్చు, చాలా బాగుంది. పాలు వచ్చేసి ఉదయం మూడు సాయంత్రం మూడు అని చెప్పారు. ఈరోజు ఉదయమే డెలివరీ అయింది, పేదూడు పుట్టింది, మూడో అయితే అని చెప్పారు. గేదె డెలివరీ అయింది కాబట్టి ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకొని కొనుగోలు చేసేదానికి ఆస్కారం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. అలాగే ఈ గేదె ఎలా ఉంది, ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, దీనికి ఎంత ధర పెట్టచ్చు అనే అంశం గురించి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా వీడియోస్ పెడుతూ ఉంటాం. మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది, మీరే కొనుగోలు చేసేదానికి ఆస్కారం ఉంటుంది. గేదె మాత్రం మంచిగానే ఉందండి. ఎండాకాలం సీజన్ కాబట్టి కొంచెం రేట్లు అధికంగానే ఉండొచ్చు, కానీ పాలు మాత్రం ఇస్తుందని చెప్తున్నారు. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే రైతు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల ఇరవై తొమ్మిది అండి. మీరు మాకు ఫోన్ చేసినప్పుడు ఐదు వందల ఇరవై తొమ్మిది గల సీరియల్ నెంబర్ గల గేదె గురించి చెప్పండి అంటే మేము పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాం. ఎందుకంటే మేము ప్రతిరోజు కూడా అప్లోడ్ చేస్తుంటాం కాబట్టి మీరు ఏ గేదె గురించి ఫోన్ చేస్తున్నారో మాకైతే ఐడియా ఉండదు. దానికోసం సీరియల్ నెంబర్ చెప్తున్నాను. సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల ఇరవై తొమ్మిది అండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel.